Guppedantha Manasu serial ద్వారా ఎన్నో కోట్ల మంది గుండెల్లో చోటు సంపాదించుకుంది కన్నడ బ్యూటీ రక్షా గౌడ. ఈ సీరియల్లో వసుధార పాత్రలో అద్భుతంగా నటించింది రక్ష. అందుకే సీరియల్ అయిపోయినా కూడా ఇప్పటికీ రక్షా గౌడ గురించి తెలుగు ఆడియన్స్ తప్పించిపోతున్నారు. ఆమెను సోషల్ మీడియాలో ఫాలో అవుతూ త్వరలోనే కొత్త సీరియల్తో రావాలంటూ కోరుకుంటున్నారు. గుప్పెడంత మనసు సీరియల్ సడన్గా ఆపేయడంతో ఆడియన్స్ బాగా హర్ట్ అయ్యారు. ముఖ్యంగా రిషిదారులను ప్రతిరోజు చూసి చూసి అలవాటైపోవడంతో ఆడియన్స్కి బాగా బోర్ కొట్టేస్తుంది. ఇక సీరియల్ అయిపోవడంతో ముఖేష్ గౌడ తన సినిమాలతో బిజీ అయిపోయారు. మరోవైపు రక్షా గౌడ మాత్రం అలా వెకేషన్కి వెళ్ళింది. మలేషియాలో ప్రకృతి ఒడిలో ఎంజాయ్ చేస్తుంది వసు. తాజాగా తన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేసింది. మలేషియా ఫోటోలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక మలేషియాలో ముఖ్యమైన ప్రదేశాలన్నింటినీ కూడా ఫొటోస్ రూపంలో ప్రతిరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పెడుతూనే ఉంది. ఈ రోజు కూడా మరిన్ని ఫొటోస్ను తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టింది. వాటిని మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.